శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. హరి ఓం. అధ స్కాందపురాణాంతర్గత కార్తీక మాహాత్మ్యే ఏకోనవింశోऽధ్యాయారంభః. విదురధిక విధిజ్ఞ వేదవేద్యం సుగుహ్యం నిగమహృదయవాసం నిశ్చలం న ద్వితీయం హిమకర రవిశర్వబ్రహ్మముఖ్యైర్నరేంద్రై స్తుతచరణయుగం తే నౌమి భూయా సురమ్యం. జ్ఞానసిద్ధుడు స్తుతి చేయుచున్నాడు. వేదవేత్తలు మిమ్ము వేదవేద్యునిగానున్ను వేదాంతములందుండు వారినిగానున్ను గుహ్యమైన వారినిగానున్ను నిశ్చలునిగానున్ను అద్వితీయునిగాను తెలుసుకొనుచున్నారు. చంద్ర సూర్య శివబ్రహ్మాదుల చేతను రాజుల చేతను స్తుతించబడుచు రమ్యమైన మీ పాదపద్మములకు నమస్కారము. భవాన్నవాచాం విషజోసి నిత్యం భవార్చితాంగ్రి భవభీతిహంత భవార్ణస్తై సతతం భవాద్యై స్తుత్యో భవద్భూధర భూతరూపైః. మీ వాక్యములకు చెప్పశక్యము కాదు. శివపూజా దురంధరులు సంసార భయమును తీసివేయ సమర్థులు. జన్మ సంసార సముద్రమందున్న శివాదుల చేత నిత్యము కొనియాడబడువారు పర్వతాది రూపములను ధరించిన మహానుభావులు. భూతాని భూతాని తథైవ సంతి భవ్యాని సర్వాణి చరంతి భవద్విభూతిః పరమా పరస్తాత్ పరో భవానీ పతిపూజితాంఘ్రి. పంచమహాభూతములు చరాచర రూపములై అన్ని భూతములను మీ విభూతి విస్తారమే. శంకర సేవిత పాద, మీరు పరము కంటే పరుడువు. త్వమీశ్వరస్త్వయఖిల్యు విభాతి మాయామజం స్రక్ఫణికల్పమీశ చరాచరం విశ్వమనేక బీజం భూతైర్మహద్భిః సహ మాయయాచ. నీవే ఈశ్వరుడువు. ఈ చరాచర రూపమైన ప్రపంచమంతయును దానికి కారణమైన మాయతో కూడా మీ యందు తోచుచున్నది. అది ఎట్లున్నదంటే తాడు పాము వలె తోచుచున్నది, అనగా లేనిదని భావము. ఆదౌ తథాంతేర్చ భవాన్ సమగ్రం విశ్వావతస్థ భవతీహ మధ్యే అన్నస్య యజ్ఞస్య చలన్మురారే చతుర్విధస్యాపి విచిత్రరూపా. ఓ కృష్ణ, నీవు ఆది మధ్యాంతములందు ప్రపంచమందంతటా ఉన్నావు. భక్ష్య భోజ్య చోహ్య లేఖ్య రూప చతుర్విధాన్న రూపుడువు నీవే, యజ్ఞస్వరూపుడువు నీవే. స్తుత్వా త్వదీయం పరమం సుఖంతు సంజీవ్య సచ్చిత్ సుఖరూపమేతత్ ప్రతీయతే యద్విదిదం జగచ్చసు చంద్రికాయాంతు హరే పయోబ్ధిః. నీ సంబంధయు పరమ సుఖప్రదము అయిన సచ్చిదానంద స్వరూపమును చూచిన తర్వాత ఈ జగము వెన్నెలయందు సముద్రము వలె తోచును.
ఆనందవారాం నిధిరీశ్వరత్వం త్వమేవ తద్వచ్చితి సర్వతోసి సర్వాకరం సర్వపురాణసారం త్వత్తః సమస్తం త్వయి లీయతే చ. ఆనంద సముద్రము నీవేను, నీవే ఈశ్వరుడు, నీవే జ్ఞానస్వరూపుడువు, సమస్తమునకు నీవే ఆధారము, సమస్త పురాణ సారము నీవే అగుదువు. నీ వలననే సమస్తము జనించును, నీ యందలియంచును. ఆత్మా జనానాం హృదయాంతరస్థః సాక్షాత్ త్వమీశోఖిలలోకవంద్యః ద్రష్టుం న శక్యో మనసాపి యద్యన్న దృశ్యసే మాంసదృశ్వాం త్వమత్ర. నీవు ప్రాణుల హృదయమందుండువాడువు, ఆత్మస్వరూపుడువు, అఖిల వంద్యుడువు. మనస్సు చేతను చూడశక్యముగాని నీవు మాంసమయములైన నేత్రములకిట్లు గోచరమగదువు. నమో నమస్తేశ్వరతే నమోస్తు నారాయణస్త్వం కురు మా కృతార్థం తద్దర్శనం మా విఫలం మమాస్తు నమో మురారే పురుషాయ తుభ్యం. ఓ కృష్ణ నీకు నమస్కారం, ఓ ఈశ్వర నీకు నమస్కారము, ఓ నారాయణ నీకు నమస్కారము. నన్ను ధన్యును చేయుము, మీ దర్శన ఫలమివ్వవలెను. ఓ పరమపురుష నీకు పునః నమస్కారము. త్వం మాం సదా పాహి సురేశ్వరేశ నమః పరేశాఖిలలోకవంద్య ఏవం కృతేహంచ కృతః కృతేర్లో లోకే తేపి కించిత్ పజాంతి నాశం. ఓ దేవేశ, నన్ను నిరంతరము పాలించుము, నీకు నమస్కారము. సమస్త లోకములు యందు పూజించదగిన మిమ్ము నేను మ్రొక్కెద. ఇందువలన నా జన్మ సఫలముగాక నీకేమియూ కొరతపడదు. కృపానిధానం తు భవాన్ వదాన్యః శోచ్యస్తదాహంచ భవార్ణవస్థః సంశుద్ధ పాహీశ్వర లోకవంద్య సంసార సింధౌపతి మురారే. నీవు దాతవు, కృపాసముద్రుడువు. నేను సంసార సముద్రమున్నగుడనైది దుఃఖించతగియున్నాను. కాబట్టి సంసార సింధువందు పడియున్న నన్ను రక్షించుమా. శుద్ధచరిత ముకుంద. నమస్త్రైలోక్యనాథాయ నమస్త్రైలోక్యవాసినే అనంతాయాదిబీజాయ విష్ణవే వేదసే నమః. త్రిలోకనాథ నమస్కారము, త్రిలోకవాసి నమస్కారము, అనంత ఆది కారణ పరమాత్మ నమస్కారము. హంసాయ హంసపతయే నమః పూర్ణ సదాత్మనే గుణాతిగాయ గురవే నమస్తే కరుణానిధే. పరమాత్మ రూపుడువు, పరమహంసపతియు, పూర్ణాత్ముడును, గుణాతీతుడును, గురువును, కృపావంతుడును ఆగు కృష్ణ నీకు నమస్కారము. నిత్యానంద సుధాబ్దివాసినే హరజో స్వర్గాపవర్గాప్తయే నానాభేద వివిర్జితాయ సుతరాం తేజస్వరూపాయ చ సాధుష్వబ్ధిగృహత్సరోరహదళేష్వంతస్థితాయాత్మనే గోవిందాయ సురేశ్వరాయ హరజే కృష్ణాయ తుభ్యం నమః.
ఆనంద సుధాబ్ది నివాసినివి, స్వర్గమోక్షప్రదుడువు, భేదరహితుడువు, తేజోరూపుడువు, సాధు హృదయ సముద్ర శయనుడువు, హృదయ సరోజ దళస్థితుడువు, సాధు హృదయ పద్మ నివాసివి, ఆత్మరూపుడువు, దేవేశుడువు అయిన ఓ కృష్ణ నీకు నమస్కారము. విశ్వోత్పత్తి విపత్తి గుప్తి పతజే వైకుంఠవాసాయతే వ్యాసాద్వైర్నతపాద పద్మ విబుధైరానమ్రయుక్కంధరైః స్తుత్వా తే పదభక్తినాపమధికం త్వారుహ్య జన్మార్ణవం తీర్థా త్వాం సమమా పురార్తిహరసం తేజోమయంతే హరే. ప్రపంచమును పుట్టించి పోషించి సంహరించువాడా నీకు నమస్కారము. వైకుంఠ నిలయ వ్యాసాదుల చేత కొనియాడబడు పాదములు గల కృష్ణ నీకు నమస్కారము. విద్వాంసులు నీకు నమస్కారాదులు చేసి నీ పాదభక్తి అను పడవ చేత సంసార సముద్రమును దాటి తేజోమయమైన నీ రూపమును పొందుదురు. నానాబోధ సుదర్కవాక్య నిచరీర్నానాపురాణాగమైః నానాశాస్త్ర విచార నీతి సహితైర్నత్వాం విదుర్మానవాః త్వద్భక్త్యా చ నిరంజనద్యుతిబలా త్వత్పాదపద్మం హరే వశ్యంత్యాత్మ విశేషమేన సతతం త్వద్భక్తిశ్చోత్తమం. అనేక బోధల చేతను, తర్కవాక్యముల చేతను, పురాణముల చేతను, శాస్త్రముల చేతను, నీతుల చేతను మనుష్యులు నిన్ను చూడలేరు. నీ పాదభక్తియను కాటుకొని ధరించి నీ రూపమును చూచి దానినే ఆత్మగా భావించి తరించుదురు. హస్తీంద్రధ్రువపాలకాయ విభవే ప్రహ్లాద సంరక్షిణే మార్కండేయ విభీషణోద్ధవ పరిత్రాత్రేయ సంపదే త్వన్నామగ్రహణే పాతకచయం తూర్ణం చ నశ్యత్యహో దిష్ట్యాయ సర్వకృదే దేవ తత్పదయుగం ప్రాప్నోతి తుభ్యం నమః. గజేంద్ర ధ్రువ ప్రహ్లాద మార్కండేయ విభీషణ ఉద్ధవ ముఖ్య భక్తులను కాపాడిన ఓ హరి నీకు నమస్కారము. నీ నామమును కీర్తించినంతలో సమస్త పాతకములు నశించును. ఆశ్చర్యము, ఒక్కమారు నామ సంకీర్తనమాచరించువాడు నీ పద సన్నిధికి చేరును. కేశవాయ నమస్తేస్తు నమో నారాయణాయ చ గోవిందాయ నమస్తేస్తు విష్ణవే జిష్ణవే నమః. మధుసూదనాయ దేవాయ మహేశాయ మహాత్మనే త్రివిక్రమాయ నిత్యాయ వామనాయ నమోస్తుతే. శ్రీధరాయ నమస్తేస్తు ఋషికేశాయ తే నమః. నమస్తే పద్మనాభాయ నమో దామోదరాయ చ సంకర్షణ నమస్తుభ్యం పాహ్యస్మాన్ కరుణానిధే. ఓ కేశవ, నారాయణ, గోవింద, విష్ణు, జిష్ణు, మధుసూదన దేవ, మహేష, మహాత్మా, త్రివిక్రమ, నిత్యరూప, వామన, శ్రీధర, ఋషికేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ నీకు వందనములు. ఓ కృపానిధి, మమ్ములను రక్షించుము. స్తనంతమిత్తం భగవాన్ జ్ఞానసిద్ధిమువాచ ఈషత్స్మితాబ్జవదనో విష్ణుర్వైకుంఠవల్లభ. ఇట్లు స్తుతి చేయుచున్న జ్ఞానసిద్ధునితో భగవంతుడు చిరునవ్వుతో ఇట్లనియే.
తుష్టోహం జ్ఞానసిద్ధేద్య వరం వరయ సువ్రత త్వయా కృతేన స్తోత్రేణ ప్రసన్నంచ మనో మమ. ఓ జ్ఞానసిద్ధ, నీ స్తోత్రమునకు సంతోషించినాను. నా మనస్సు నీ విషయమై ప్రసన్నమైనది. వరమిచ్చెదను కోరుకొనుము. త్వత్పదం దేహి గోవింద కృపా చేదస్తి తే మయి నకాంక్షయేహమధికం ఇతోన్యం వరముత్తమం. గోవింద, నా యందు దయయున్న ఎడల నీ స్థానమును ఇమ్ము, ఇంతకంటే వేరు వరము కోరను. తథా భవిష్యతి మునే శృణు చాన్యం సుఖప్రదం లోకే కేచిద్దురాచారమాశ్రయంత్యస్తబుద్ధయః కల్పయేహం వ్రతం తేషాం శృత్యుక్తమఘహారకం శృణ్వం త్వత్ర స్థితా సర్వే వాక్యం మే భూతసంకరం. ఓ జ్ఞానసిద్ధ, నీవు కోరినట్లు అగును కానీ ఇందొక మాట చెప్పుదని వినుము. లోకమందు కొందరు దురాచారవంతులై ఉన్నారు, బుద్ధిహీనులై ఉన్నారు. వారి పాపములు నశించి వారికి ముక్తి కలిగడి ఉపాయమును చెప్పెదను వినుము. ఓ మునీంద్రులారా, మీరందరూ వినుడు. నే చెప్పెడి మాట ప్రాణులకు సుఖదాయకము. అహమాషాఢమాసస్య దశమ్యాం శుక్లపక్షకే నిద్రాం కరోమి విప్రేంద్ర లక్ష్మ్యా సహ పయోనిధే ఉద్బుధ్యేహం తథైవోర్జే శుక్లద్వాదశి వాసరే. నేను ఆషాఢ శుక్ల దశమి నాడు లక్ష్మితో కూడి సముద్రమందు నిద్రించేదను. తిరిగి కార్తీక శుక్ల ద్వాదశి నాడు మేల్కొనెదను. మమ సుప్తిప్రదే పుణ్యే భూమ్యాం మాసచతుష్టయే యస్తు వ్రతాదిచారైశ్చ యశక్త్యా మాముపాసతే తేషాం పాపాని నశ్యంతి సన్నిధిర్మే భవేచ్చిరం. కాబట్టి నాకు నిద్రాసుఖమును ఇచ్చడి ఈ మాస చతుష్టయమందు శక్తి వంచన చేయక వ్రతాదులను ఆచరించు వారికి పాపములు నశించును, నా సన్నిధి కలుగును. న కుర్యాద్యదిజోలోకే వ్రతం మాస చతుష్టయం మత్సుప్తి కారణే పుణ్యే సజాతి నిరయాలయం. నాకు నిద్రా సుఖప్రదమైన ఈ మాస చతుష్టయమందు వ్రతమాచరించని వాడు నరకమందు పడును. కుర్వంతు మునయః సర్వే లోకే మద్భక్తిమాశ్రితాః మదాజ్ఞయా మునిశ్రేష్టాః వ్రతమిష్టార్థదాయకం న కరోతి యదా మూఢశ్చాతుర్మాస్య వ్రతం శుభం బ్రహ్మజ్ఞగతిమాప్నోతి కిమన్యైర్బహుభాషణైః. ఓ మునీశ్వరులారా, నా ఆజ్ఞ మీద నా భక్తివంతులై ఇష్టార్థదాయకమైన ఈ వ్రతమును మీరు తప్పక చేయండి. ఇంకా అనేక మాటలతో ఏమి పని ఉన్నది? ఎవడు మా మూడుడై ఈ చాతుర్మాస్య వ్రతమును చేయడో వాడు బ్రహ్మహంత ఫలమును పొందును. నిద్రాలస్య జదాదైశ్చ దుఃఖజన్మ జరాదిభిః లాభాలాభైస్తధాన్యైశ్చ నచాస్తి మతైర్భయం. ఏ ఏ మద్భక్తిపరాలోకే ఏ వై సద్ధర్మవర్జితాః తేషాం భక్తి పరీక్షార్థం సుప్తివ్యాజముపాశ్రయే.
నాకు నిద్ర గాని, మాంద్యము గాని, జాడ్యము గాని, దుఃఖము గాని, జన్మ జరాదులు గాని, లాభాలాభములు గాని లేవు. అనగా ఈ నిద్రాదులకు భయపడి నేను సముద్రమందు శయనించలేదు. నా భక్తి గల వారు ఎవరో, భక్తి లేని వారు ఎవరో పరీక్షించి చూతమని నిద్రయను మిషపెట్టుకుని శయనించెదను. విహితాం ఏ మమాజ్ఞాంచ ఏ కుర్వంతి మమ ప్రియం తేషాం పాపాని నశ్యంతి మనోవాక్కాయజాని చ. కాబట్టి నా ఆజ్ఞను అనుసరించి నాకు ఇష్టమైన ఈ చాతుర్మాస్య వ్రతమును చేయువారు గతపాపులగుదురు. స్తోత్రం యః పఠతే పుణ్యేమిదం సంధ్యాత్రయే నరః మద్భక్తిరచలాచాస్తు స వైకుంఠే చిరం వసేతు. నీచే చేయబడిన ఈ స్తోత్రమును నిత్యము త్రికాలములందు పఠించు వారికి నా భక్తి స్థిరమై అంతమందు నా లోకమందు చేరి సుఖింతురు. ఇత్యుక్త్వా భగవాన్ కృష్ణ సలక్ష్మ్యా క్షీరసాగరం ఆషాఢస్య దశమ్యాంతు శుక్లాయాం ప్రయయౌ హరిః శేతే సుధానిధౌ విష్ణు పణితల్పే సుఖప్రదే. హరి ఇట్లు చెప్పి లక్ష్మితో సహా ఆషాఢ శుక్ల దశమి నాడు పాలసముద్రమందు నిద్రించు కొరకు వెళ్ళి ఆదిశేషున తల్పమందు శయనించెను. విష్ణువాక్యమిదం పుణ్యం కథితం తే మహామతే సర్వవ్రతోత్తమం పుణ్యం చాతుర్మాస్య ఫలప్రదం. ఓయి, నీవడిగిన ప్రశ్నకు సమాధానం ఇది. ఈ చాతుర్మాస్య వ్రతం అన్ని వ్రతముల్లోనూ ఉత్తమోత్తమమైనది. పాపీయాం సో దుర్మానః సాధవో వా హరిప్రియాః వ్రతం సమాచరేత్ సమ్యక్ ప్రాప్తే మాస చతుష్టయే. పాపవంతులు గాని, దురాత్ములు గాని, సాధువులు గాని హరిపరాయణులై ఈ చాతుర్మాస్య వ్రతమును చేయవలెను. బ్రాహ్మణాః క్షత్రియా వైశ్యా శూద్రాశ్చాపి తదాపరే పతయ స్త్రీ జనాః సర్వే వ్రతస్థాః విష్ణుతుష్టయే. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, స్త్రీలు, ఇతరులు అందరూ ఈ వ్రతములు చేయవలెను. అభర్తావా సభర్తావా తథా కాషాయవాసకాః అవశ్యకమిదం భద్రం వ్రతం సమ్యక్ సమాచరేతు. ఈ చాతుర్మాస్య వ్రతమును స్త్రీ గాని, విధవ గాని, శ్రమణి గాని తప్పక చేయవలెను. నాచరేద్యదిజో మోహాత్ తదా చేదం వ్రతం శుభం బ్రహ్మజ్ఞగతిమాప్నోతి శుచిత్వం నైవ విద్యతే. మోహము చేత చాతుర్మాస్య వ్రతమును చేయకుండిన ఎడల శుచిత్వము లేక బ్రహ్మహంత ఫలమును పొందును. మనోవాక్కాయ శుద్ధేన సపర్యాం విష్ణువేన్వహం యక్కరోతి సధన్యో భూత్ సుప్తే దేవే జనార్దనే. మనోవాక్కాయములను శుద్ధము చేసుకుని చాతుర్మాస్యమందు ప్రతిరోజు హరిని పూజించిన వాడు ధన్యుడుగును. యోన కుర్యాద్వ్రతం పుణ్యం విష్ణోసుప్తి సుఖప్రదే సురాపగతిమాప్నోతి తేటి జన్మ స్వసంసజః. చాతుర్మాస్య వ్రతం ఆచరించిన వాడు కోటి జన్మములందు కళ్ళు త్రాగు పొందుడి గతిని పొందును, సందేహము లేదు. చాతుర్మాస్య వ్రతం పుణ్యం తుష్టరే పరమాత్మనః న కుర్యాద్యది వా మోహాత్ సగోత్రస్య గతిం లభేతు. పరమాత్మ తుష్టికై చాతుర్మాస్య వ్రతమాచరించని వాడు గోహంత ఫలమును పొందును.
వ్రతం సమాచరే నిత్యం ఏన కేనాపి మానవః సోపి క్రతుశతం పుణ్యం ప్రాప్య పశ్చాద్ధరిం వ్రజేదు. ఈ ప్రకారముగా వీలు చేసుకుని చాతుర్మాస్య వ్రతం ఆచరించిన వాడు 100 యజ్ఞముల ఫలముంది అంతమందు విష్ణులోకమును చేరును. ఇత్యాకర్ణ్యే హరేర్వాక్యం చాతుర్మాస్య వ్రతం శుభం జ్ఞానసిద్ధాదర్య సర్వే కృత్వా విష్ణుపదం యయుః. జ్ఞానసిద్ధాదులిట్లు హరిమాటను విని చాతుర్మాస్య వ్రతమును చేసి వైకుంఠలోక నివాసులైరి. ఇది శ్రీస్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే ఏకోనవింశోऽధ్యాయः సమాప్తః. హరి ఓం తత్సత్.